తెల్లవారుజామునే దేవదూతలు ఆ కొలనులోని నీళ్లను ఎందుకు కదిలించేవారో తెలుసా? అక్కడ 5 మండపాలుండేవి. వాటి కింద గుడ్డివారు, కుంటివారు, పక్షవాతం వచ్చినవారు, ఇలా ఎంతోమంది జబ్బుపడిన వాళ్లు ఆ నీళ్ల వంక చూస్తూ ఒక అద్భుతం కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తుండేవారు. ఎందుకంటే అప్పుడప్పుడు ఒక దేవదూత వచ్చి ఆ నీళ్లను కదిలించేది. ఆ నీళ్లు కదిలిన వెంటనే ఎవరైతే అందరికంటే ముందు అందులోకి దిగుతారో వాళ్లు బాగైపోయేవారు. కాని అక్కడ ఒక మనిషి కదలలేకపోయేవాడు. అతను 38 ఏళ్లుగా అక్కడ ఎదురుచూస్తూనే ఉన్నాడు. పాపం, అతను చాలా నెమ్మదిగా ఉండేవాడు. ప్రతిసారీ వెనకబడిపోయేవాడు. అప్పుడు యేసుప్రభువు వచ్చి, నీకు బాగవ్వాలని ఉందా అని అడిగాడు. ఆ మనిషి ఆ కొలను వైపే చూశాడు తప్ప ఆ నీళ్లను శక్తివంతం చేసిన దేవుణ్ణి చూడలేకపోయాడు. యేసుప్రభువు ఆ నీళ్లు కదిలే వరకు ఆగలేదు. ఆయన ఇలా చెప్పాడు, లే, నీ పరుపు ఎత్తుకుని నడువు. అంతే, అతను లేచి నడిచాడు. స్వస్థత అనేది మనం ఎంత వేగంగా ఉన్నాం అనేదాన్ని బట్టి రాదు. మాటలో శక్తి ఉన్నవాడిని నమ్మడం వల్ల వస్తుంది. మనం ఊహించిన దానికంటే గొప్పగా యేసుప్రభువు స్వస్థపరుస్తారని మీరు నమ్మితే Amen అని టైప్ చేసి మీ మాటే నాకు శిరోధార్యం అని కామెంట్ చేయండి.